అందరికీ నమస్కారం. SRINWAS NEWS YouTube ఛానల్కు స్వాగతం. గోదావరిఖనిలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఆదివారం జరిగిన సింగరేణి రామగుండం RG 1, 2, 3 విభాగాలు నోబెల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ సొసైటీ సంయుక్త భాగస్వామ్యంతో నిర్వహించిన మెగా జాబ్ మేళకు అపూర్వ స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్, సింగరేణి సీఎండి ఎన్ బలరాం హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మెగా జాబ్ మేళను ప్రారంభించారు. జాబ్ మేళలో మొత్తము 5100 మంది నిరుద్యోగ యువత పాల్గొన్నారు. ఇందులో 3029 మందికి ఉద్యోగ అవకాశాలు లభించాయి. ఈ జాబ్ మేళలో 100కు పైగా వివిధ రంగాల్లో నిష్ణాత కలిగిన ప్రముఖ కంపెనీలు పాల్గొని ఉద్యోగ అవకాశాలను అందించాయి. ఈ జాబ్ మేళను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి సింగరేణి సీఎండి ఎన్ బలరాం అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి డైరెక్టర్ సత్యనారాయణరావు, ఆయా ఏరియాల జనరల్ మేనేజర్లు, గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో కూడా ముగ్గురు అతిథులు మాట్లాడారు. మేళ ద్వారా యువతకు ఉపాధి కల్పన, స్వయం భద్రత పెంపొందించడంతో పాటు సమాజాభివృద్ధి దిశగా కీలకమైన ముందడుగు పడింది.
తో బ్రహ్మాండంగా ఆడ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. మరి దాంతోపాటు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన స్కిల్ డెవలప్ చేయాలి. అనేక పట్టాదారులు ఉంటారు, ఇంజనీర్లు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, రకరకాల ఉన్నారు.
సింగరేణి ఆధ్వర్యంలో రామగుండంలో మెగా జాబ్ మేళా కార్యక్రమానికి దాదాపుగా 100 కంపెనీలు 6,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాంట్లో దాదాపు 3,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంది. దాదాపుగా అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఈ రోజునే వాళ్ళకి ఇష్యూ చేస్తారు. దాదాపుగా ఒక ఉద్యోగం కల్పన చేయాలంటే ఎంతో కష్టం ఉంది. సో చాలామంది చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకి ఇలాంటి జాబ్ మేళాలు బాగా ఉపయోగపడతాయని, ఇలాంటివి కూడా మిగతా కూడా సింగరేణి కోల్బెల్ట్లో కూడా మిగతా చోట కూడా ఇలాంటివి నిర్వహించి సింగరేణి సంస్థ తరపున ఈ సింగరేణి కోల్బెల్ట్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి సంస్థ ఎప్పుడు అండగా ఉంటుందని, దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రులు, అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే రాజ్ ఠాకూర్ గారు అండ్ ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్ గారు ఈ కార్యక్రమం విచ్చేశారు. వారంతర సలహాలతో ఇంకా సంస్థ అనేక రకాలైన వృద్ధి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ఒక సమాలోచనతోటి ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేయాలని 60,000 మందికి ఇప్పటికే ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక సంకల్పంతో సింగరేణి ద్వారా మరి అన్ని ప్రాంతాల్లో పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో మేము మా అభ్యర్థన మేరకు బలరాం నాయక్ గారు మొదటిగా రామగుండంలో పెట్టడం చాలా సంతోషం. దాదాపు చూస్తూ ఉన్నారు మీరు, వేల సంఖ్యలో ఇక్కడ దీనికి రావడం జరిగింది. ఖచ్చితంగా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ యొక్క ప్రభుత్వ లక్ష్యం, రేవంత్ రెడ్డి గారి లక్ష్యం ఇవాళ అద్భుతమైన రేజింగ్ తెలంగాణగా చేయడం. ఇవాళ విద్య, వైద్యం, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాలతో పాటు చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ముందుకు పోతున్నాం. ఇవాళ స్పష్టంగా మీరే చూస్తున్నారు. నేను సింగరేణి మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా బలరాం నాయక్ గారికి మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రజల పక్షాన, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా పక్షాన, రామగుండం నియోజకవర్గ ప్రతి కుటుంబం పక్షాన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఇలాంటి డైనామిక్ ఆఫీసర్ ఉండడం మన అదృష్టం. దాంట్లో ఈ ప్రభుత్వంలో డైనామిక్ ప్రభుత్వం, ప్రజా సంక్షేమం తీసుకొచ్చిన ప్రజా
ప్రజాప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత సింగరేణి కాలరీస్ లోపల ఒక సమర్థవంతమైనటువంటి అధికారిగా పేరున్నటువంటి బలరాం నాయక్ గారిని చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా చేయటం, అనేక రిఫార్మ్స్ లోపల భాగంగా దాదాపు 3000 ఉద్యోగాలు సింగరేణి కాలరీస్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రావటం, రాష్ట్ర ప్రభుత్వం లోపల గత 10 సంవత్సరాల్లో ఎన్నడూ జరగని విధంగా 56,000 ఉద్యోగాలు ఆర్డర్స్ అందరికి కూడా ఒక ప్రజా కార్యక్రమం లోపల ఒక ఎల్బీ స్టేడియం లోపల పబ్లిక్ లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మనందరి నాయకుడు అయినటువంటి శ్రీధర్ బాబు గారు సమక్షం లోపల ఇట్లాంటి ఇవ్వటం, ఇట్లాగే కోల్ బెల్ట్ ఏరియా లోపల సింగరేణి కాలరీస్ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కార్మిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి దిశ లోపల ఈరోజు ఈ జాబ్ మేళా రామగుండం లోపల నిర్వహించడం, శాసనసభ్యుడు, స్థానిక శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు సింగరేణి ఎండి గారిని విజ్ఞప్తి చేయటం, సింగరేణి ఎండి గారు దానిని అనుసరించి, ఆ విజ్ఞప్తిని అనుసరించి సింగరేణి అధికారులకు ఆదేశించి ఈరోజు ఉద్యోగాలకు మనం అందరి దగ్గరికి పోయి వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి పాపం మా దగ్గర సెక్రటరియట్ లోపల గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎండి గారి దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. కానీ ఈరోజు 100 కంపెనీలను ఇక్కడికే పిలిపించి ఉద్యోగస్తులందరినీ ఇక్కడ రిజిస్టర్ చేయించి ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి సింగరేణి మేనేజ్మెంట్కు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల గౌరవ రామగుండం యువ శాసనసభ్యుడు సోదరుడు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి మరియు ఎండి గారికి, జనరల్ మేనేజర్ RG1 గారికి.
అందరికీ నమస్కారం.
కాకపోతే అందరి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాను sir.
నా పేరు కడమన దుర్గా భవాని. నేను ఈరోజు సింగరేణి కంపెనీ జాబ్ మేళాలో Participate చేశాను.
Thank you sir.
నాకు నాన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది health care సెంటర్లో.
Thank you so much sir అందరికీ.
Thank you so much. And మరియు Singareni CMD Balaram Naik sir గారికి, లలిత్ కుమార్ సార్ గారికి, మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సార్ గారికి ఇలాంటి జాబ్ మేళాస్ ఇంకా ఇంకా ఎన్నో మరెన్నో పెట్టాలని కోరుకుంటూ కృతజ్ఞత.
Thank you. Please. ఇప్పుడు వేదిక మీద ఉన్న గౌరవ అతిథులు కాలర్ని మన ఏదైతే ఈ ఇంటర్వ్యూ కౌంటర్స్ అన్నిటిని తనిఖీ చేస్తారు.
ఎన్నో రోజుల నుంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాము. మా ప్రాంతంలో మాకు ఉద్యోగాలు.
సో ఒక్కసారి big applause please, big round of claps.
18.
Poojitha, Poojitha. దిగండి ప్లీజ్ కమ్. స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు నేను చదివే పేర్లని క్యాండిడేట్స్ కూడా మీరు స్టేజ్ పైకి వచ్చేయండి అమ్మా. MD Haseena, MD Haseena.
అమ్మ, అటే అటే వెళ్ళండి.